భారతదేశంలో నక్సలిజం అంటే విప్లవం పేరు మీద నడుస్తున్నటువంటి రక్తపాతం. అలాంటి ఉద్యమానికి నడిబొడ్డులో ఉన్నటువంటి వ్యక్తి మావోయిస్టులు పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను ఇప్పుడు ఆయుధాలు వదిలేశాడు. ఇంతకాలం అడవుల్లో ఆయుధాలతో తిరిగిన వ్యక్తి ఓ రోజున లేఖ రాసి ఇక సరిపోతుంది అన్నాడు. అందుకే ప్రశ్న, ఆయన ఎందుకు లొంగిపోయాడు? పార్టీ లోపాల గురించి ఏ సీక్రెట్స్ బయటపెడతాడు? Hidma, Devji లాంటి అగ్రనేతలు ఇప్పుడు ప్రమాదంలోనా? ఇవన్నీ ఈ వీడియోలో లోతుగా తెలుసుకుందాం. ఎవరు ఈ మల్లోజుల వేణుగోపాల్? విప్లవోద్యమంలో మల్లోజుల వేణుగోపాల్ పేరు అంటే పెద్దది. ఇరవై ఎనిమిదేళ్లు కేంద్ర కమిటీలోని పద్దెనిమిదేళ్లు పొలిట్ బ్యూరోలో సభ్యుడిగా ఉన్నాడు. అంటే ఇది సాధారణ క్యాడర్ కాదు. పార్టీ వ్యూహాలు, అంతర్గత నిర్ణయాలు, ఆర్థిక మార్గాలు అన్నీ ఆయనకు తెలుసు. ఈ స్థాయి నాయకుడు లొంగిపోవడం అంటే కేవలం ఒక వ్యక్తి నిర్ణయం కాదు, ఇది ఒక సిస్టమ్ బ్రేక్ డౌన్. మల్లోజుల రాసిన ఇరవై రెండు పేజీల లేఖ ఇప్పుడు మావోయిస్టు సర్కిల్స్లో భూకంపం లాంటిదే. ఆ లేఖలో ఆయన పార్టీకి వచ్చిన ఇచ్చిన మెసేజ్ స్పష్టంగా ఉంది. మన బలాన్ని ఎక్కువగా, ప్రత్యర్థి బలాన్ని తక్కువగా అంచనా వేయటం తప్పుడు నిర్ణయం. అంటే ఆయన స్పష్టం చేస్తున్నాడు, ఉద్యమం ఓడిపోతుంది అన్న విషయం నాయకత్వం గుర్తించలేకపోయిందని. ఇంకా ఘాటైన పాయింట్, ఆదివాసీల భూములపై పట్టాలివ్వాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించడం పార్టీ చేసిన అతిపెద్ద పొరపాటు. ఇది అర్థం చేసుకుంటే మావోయిస్టు పార్టీ ప్రజల కోసం అని చెప్పుకుంటూనే ప్రజల అవసరాలను విస్మరించిందని ఆయన చెబుతున్నాడు. ఇది కేవలం ఆత్మ పరిశీలన కాదు, పార్టీ అజెండాపైన నేరుగా విమర్శకు లొంగిపోయిన వెనుక అసలు కారణం మల్లోజుల వేణుగోపాల్ లేఖలో ఒక కీలక వాక్యం ఉంది. ఇక ప్రజల మధ్యకే వెళ్ళి తప్పులను సరిదిద్దుకోవాలి. దీని అర్థం అతనికి ఇప్పుడు పార్టీ లీడర్షిప్పై నమ్మకం లేదు. Hidma, Devji లాంటి అగ్రనేతలు అతివాద మార్గం పట్టారని ఆయన సూచిస్తున్నాడు. అంటే లోపల ఫ్యాక్షన్స్ మొదలయ్యాయి. ఒకవైపు పాత లీడర్లు సంభాషణ కోరుతున్నారు, మరొక వైపు Hidma లాంటి అగ్రనేతలు పోరాటం తప్పదనే పీడివాద దృక్పథంతో ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మల్లోజుల లొంగిపోవటం పార్టీ విభజనకు మొదటి సంకేతం. ఇప్పుడు పెద్ద ప్రశ్న, మల్లోజుల వేణుగోపాల్ పోలీసులకు ఏ సీక్రెట్స్ చెప్తాడు? అతను ముప్పై ఏళ్ళుగా ఉన్న వ్యక్తి. టాప్ లీడర్ల లొకేషన్లు, ఫైనాన్స్ మార్గాలు, సేఫ్ జోన్లు, రాష్ట్రాల మధ్య కమ్యూనికేషన్ లింకులు అన్నీ ఆయనకు తెలుసు. మహారాష్ట్ర గచ్చిరోలి నుండి తెలంగాణ, జార్ఖండ్, బస్తార్ వరకు విస్తరించినటువంటి మావోయిస్టు నెట్వర్క్లో అతనే కీలక కనెక్టింగ్ లింక్. అందుకే భద్రతా సంస్థలు ఇప్పుడు డిక్లాసిఫైడ్ రివిలేషన్ కోసం సిద్ధంగా ఉన్నాయి. మావోయిస్టులు ఫైనాన్షియల్ ట్రయల్ బయటపడే అవకాశం ఉంది. Hidma, Devji, గణపతి వంటి టాప్ లీడర్ల కొత్త హైడౌట్స్ కూడా బయటపడవచ్చు. Hidma భవిష్యత్తు ప్రమాదంలోనా? Hidma ప్రస్తుతం Maoist central military commission chief. ఆయనను India's most wanted Maoist అంటారు. ఇక మల్లోజులు లొంగిపోవడంతో అతని టీం భయాందోళనలో మొదలైంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం మల్లోజుల వద్ద ఉన్నటువంటి సమాచారం ఆధారంగా భవిష్యత్తులో Hidma లొకేషన్, నెట్వర్క్, ట్రైనింగ్ క్యాంపులు బయటపడే అవకాశం ఉంది. ఇది జరిగితే మావోయిస్టు లీడర్షిప్ మొత్తం కూలిపోయే అవకాశం. ఉద్యమం భవిష్యత్ ఏమిటి?
మావోయిస్టు ఉద్యమం ఇప్పటి వరకు గెరిల్లా వార్ నుంచి సర్వైవల్ స్టేజ్కు చేరింది. మల్లోజుల లాంటి సీనియర్ లీడర్లు లొంగిపోతే యువ క్యాడర్లో నమ్మకం కోల్పోతుంది. ఆయన లేఖలో ఉన్న మరో లైన్ ఇప్పుడు ఉద్యమాన్ని కాపాడుకోవడమే కాదు, క్యాడర్ని రక్షించుకోవాలి అంటే ఆర్గనైజేషన్ ఇప్పుడు అంతర్గత గందరగోళంలో ఉంది. పార్టీ యొక్క పాత భావజాలం కూలిపోతే విప్లవోద్యమం చివరి దశలోకి చేరుతుందనే భావన నిపుణుల్లో పెరుగుతోంది. భవిష్యత్తులో ఏం జరగవచ్చు? పోలీస్ వర్గాల అంచనా ప్రకారం మల్లోజుల లొంగిపోవటం తర్వాత మరిన్ని సీనియర్ మావోయిస్టులు శాంతి చర్చల దిశగా రావచ్చు. అయితే మరోవైపు Hidma లాంటి హార్డ్ కోర్ నేతలు విప్లవం చావదన్న భావనతో ప్రతీకార దాడులు చేసే అవకాశం ఉంది. అందుకే భవిష్యత్తు రెండు దిశల్లో కదిలే అవకాశం ఉంది. చర్చల దిశగా ఉద్యమం కుంచించుకుపోవటం లేక చివరి సాయుధ విస్ఫోటనం జరగటం. ఒక సీనియర్ మావోయిస్టు లొంగిపోవటం అంటే కేవలం ఒక వ్యక్తి మార్పు కాదు, ఇది ఉద్యమం మార్పు. ఇక మావోయిస్టు ఉద్యమం అంతర్గతం చీలిపోతుందా లేదా Hidma లాంటి నేతలు కొత్త రక్తం తెచ్చి మళ్లీ మొదలెడతారా? అదే చూడాలి. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, మల్లోజుల లొంగిపోవటం మావోయిస్టు చరిత్రలో టర్నింగ్ పాయింట్. ఇక సీక్రెట్స్ బయట పెడితే మావోయిస్టు గుట్టు బయటపడటం ఖాయం. నెంబర్ ఫోర్, హర్యానా పోలీస్ డిపార్ట్మెంట్లో రెండు ఆత్మహత్యలు, ఒకే సీక్రెట్స్ వెనుక నిజమేంటి? I P S Puran Kumar, A S I Sandeep mystery deaths గురించి ఈ వీడియోలో చూద్దాం. దేశవ్యాప్తంగా ఇప్పుడు అందరూ అడుగుతున్నటువంటి ఒక్క ప్రశ్న, ఒకే పోలీస్ డిపార్ట్మెంట్లో ఇద్దరు అధికారులు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? ఒకరు ఐపీఎస్ అధికారి, హర్యానా రాష్ట్రంలో ఉన్న సీనియర్ అదనపు director general of police Puran Kumar, మరోవైపు అదే డిపార్ట్మెంట్లో పనిచేసే ఏఎస్ఐ సందీప్ కుమార్. ఇద్దరూ ఒక్క వారం వ్యవధిలో ప్రాణాలు తీసుకున్నారు. ఇద్దరూ సూసైడ్ నోట్లు వదిలారు. ఇద్దరిలో ఒకరి పేరే మరొకరి నోట్లో ఉంది. ఇది కేవలం రెండు ఆత్మహత్యలు కాదు, హర్యానా పోలీస్ వ్యవస్థలోని లోపల ఉన్న సీక్రెట్ వార్ బయటపడిన ఘటన. ముందుగా పూరన్ కుమార్ కోసం కేసు చూద్దాం. రెండు వేల ఒకటి బ్యాచ్ ఐపీఎస్ అధికారి, రాష్ట్రంలో సీనియర్ స్థాయిలో ఉన్న ఈ అధికారి అక్టోబర్ ఏడున చండీగఢ్లో తన ఇంట్లో తుపాకీతో ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసులు ఆయన దగ్గర సూసైడ్ నోట్లు కనుగొన్నారు. పదహారు మంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల పేర్లతోటి కూడిన ఆ లేఖలో ఒక షాకింగ్ స్టేట్మెంట్ ఉంది. నన్ను కులం ఆధారంగా అవమానించారు, అధికారంగా వాడుకునే హక్కు ఇవ్వలేదు, పబ్లిక్లో ఇన్సల్ట్ చేశారు, రాజేష్ ఖుల్లార్ మాత్రమే నాకు సహాయం చేశారు. ఈ ఒక్క లైన్తో హర్యానా పోలీస్ ప్రభుత్వ వ్యవస్థ మొత్తం కుదిపిపోయింది. కుల వివక్ష ఆరోపణలు అంత సీనియర్ స్థాయిలో వచ్చినప్పుడు అది సాధారణ విషయం కాదు. పూరన్ కుమార్ భార్య అమ్నిత్ పి కూడా ఒక సీనియర్ ఐఏఎస్. ఆమె ఫిర్యాదు ఆధారంగా ఎస్సీ ఎస్టీ చట్టం సెక్షన్లు కూడా జోడించారు. దీంతో ఈ కేసు రాజకీయంగా సూపర్ సెన్సిటివిటీ అయింది. పూరన్ కుమార్ ఆత్మహత్య కేసు దర్యాప్తు మొదలైంది. ఇందులో సైబర్ సెల్లో పనిచేసే ఒక అధికారి ఏఎస్ఐ సందీప్ కుమార్ కీలక పాత్రలో ఉన్నాడు. అతడే కొన్ని సాక్ష్యాలు సేకరించే పనిచేస్తున్నాడు. కానీ అక్టోబర్ పద్నాలుగున, అంటే కేవలం వారం తర్వాత, అదే సందీప్ కుమార్ తుపాకీతో ఆత్మహత్య చేసుకున్నాడు. మరణానికి ముందు ఆయన ఒక వీడియో మెసేజ్, మూడు పేజీల సూసైడ్ నోట్ వదిలాడు. అందులోని మాటలు ఈ కేసు దిశనే మార్చేశాయి. సందీప్ కుమార్ తన సూసైడ్ నోట్లో ఇలా రాశాడు: ఈ అవినీతి కుటుంబాన్ని మినహాయించకూడదు. పూరన్ కుమార్ అవినీతి అధికారి దుర్వినియోగం చేశాడు. కుల ఆధారంగా వ్యవస్థను మార్చాడు. విరోధులను బెదిరించి మౌనం వహింపచేశాడు. నా దగ్గర ఆయన అవినీతి ఆధారాలు ఉన్నాయి, కానీ నేను వాటిని బయట పెడితే తప్పుడు కేసులు పెడతానని బెదిరించారు. అందుకే నేను న్యాయం కోసం ప్రాణాలు తీసుకుంటున్నాను. ఆయన విడుదల చేసిన వీడియోలో కూడా ఇదే ఆరోపణలు పునరావృతమయ్యాయి. అంటే పూరన్ కుమార్ తన సూసైడ్ నోట్లో కుల వివక్షని కారణంగా చెబుతుంటే, సందీప్ కుమార్ మాత్రం అదే అధికారి అవినీతి చేశాడని చెబుతున్నాడు. ఇప్పుడు ప్రశ్న, ఎవరు బాధితులు, ఎవరు నిజం చెబుతున్నారు? లేదా ఇద్దరి మధ్యన కూడా మరొక సిస్టమ్ లెవెల్ రాజకీయమా? ఇప్పుడు హర్యానా పోలీసుల్లో మాట్లాడుకుంటున్నది ఒక్కటే, ఇది ఇద్దరి మధ్య కుల వివక్ష సమస్యనా లేక డిపార్ట్మెంటల్ వార్నా? పూరన్ కుమార్ సీనియర్ స్థాయిలో ఉండటంతో ఆయన చుట్టూ ఉన్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని సమాచారం. సందీప్ కుమార్ మాత్రం ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్. అంటే ఒక సిస్టంలో పై లెవెల్, లోయర్ లెవెల్ మధ్య ఉన్న సైలెంట్ కాన్ఫ్లిక్ట్ ఇక్కడ బహిర్గతమైందని చెప్పాలి. ఒకవైపు పూరన్ కుమార్ కుల వివక్ష బాధితుడని చెబితే, మరోవైపు సందీప్ కుమార్ మాత్రం కులం పేరుతోటి అవినీతి కప్పిపుచ్చుతున్నారని ఆరోపించారు. ఈ రెండు కోణాలు కలిపితే హర్యానా పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి అంతర్గత చీలిక బయటపడింది. ఈ ఘటనలతో హర్యానా రాజకీయాల్లో తుఫాన్ లేచింది. రాహుల్ గాంధీ పూరన్ కుమార్ కుటుంబాన్ని కలుసుకున్నారు. ఎంత ప్రతిభ ఉన్నా కుల వివక్ష నుంచి బయటపడలేకపోతున్నారు మన అధికారులు అని వ్యాఖ్యానించారు. మరోవైపు సోషల్ మీడియాలో ప్రజలు ప్రశ్నిస్తున్నారు, సందీప్ కుమార్ చెప్పిన అవినీతి ఆధారాలు ఎక్కడా? అవి బయటకు వస్తాయా? ఇది కేవలం ఇద్దరి మరణాల కథ కాదు. ఇదే పోలీస్ డిపార్ట్మెంట్లో మానసిక ఒత్తిడి, అంతర్గత రాజకీయాలు, కుల వివక్ష, అవినీతి అన్నీ కలిసిన కథ. ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న, ఇలాంటి కేసులో నిజం ఎప్పుడైనా బయటపడుతుందా, లేక ఇవన్నీ ఫైళ్లలోనే మిగిలిపోతాయా? ఇప్పటికే ఈ కేసులో నిజమైన సమాధానం లేదు. హర్యానా ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది, కానీ ప్రజల మధ్యలో మాత్రం ఒక్క ప్రశ్న, ఈ ఇద్దరి మరణాల వెనుక ఉన్న అసలు మోటివ్ ఎవరు బయటపెడతారు? పురాణ్ కుమార్ నిజంగా బాధితులా, లేక సందీప్ కుమార్ చెప్పిన అవినీతి మాటల వెనుక అసలు సత్యమా? సిస్టంలో ఉన్న ఒత్తిడి, అవినీతి, కుల వివక్ష ఇవి ముగ్గురిని చంపాయి. పురాణ్ కుమార్, సందీప్ కుమార్ మరియు హర్యానా పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి విశ్వాసాన్ని. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.